మా సర్వశ్రీ ఇది.
ఇప్పుడు వీళ్ళు
మీ సబ్బు.
ఇప్పుడు మా సర్వశ్రీ ఇది ఇందులో వేస్తున్నాను. ఇగో ఇదేమో కిరాణా ఇందులో వేసిన.
ఇందులో వేసింది.
దేనికి ఏంది కెమికల్ వేసిందన్న?
కెమికల్ ఇది ఇప్పుడు డ్రెస్సింగ్ చేస్తాం కదా మనం, దెబ్బ గిట్ల తగిలితే ఇది కెమికలే కదా, మోరితో తయారవుతుంది కదా.
అర్థం.
అలాంటిది కెమికల్ తయారవుతుంది. ఏ విధంగా నీట్గా చేస్తుందో మా సర్వశ్రీ ఇది మంచిగా చేస్తుందో ఇది మంచిగా చేస్తుందో మనకి ఇంట్లోనే తెలుసుకుందాము. ఒక నిమిషం.
ఇది కొంచెం ఇది ఇట్లా అయితే కొంచెం అరిగితే కరిగితే తెలుస్తుంది.
పర్లేదు, అంటే కరిగిపోతుంది.
తెలుగు సరిగా రాదురా నాయనా నాకు. ఇట్లా ఇది వైట్ అయింది.
ఇది ఉంది కదా, దీనికి ఇట్లా కలుపుదాం.
ఓకే,
ఇది మా సర్వశ్రీ కదా.
అవునవునవును, నువ్వు దాంట్లో వేసినావు.
దీన్ని ఇట్లా గంట సేపు నువ్వు లోపు కూడా కూర్చున్నా ఈ విధంగానే ఉంటుంది.
మీరు చూస్తున్నారు మళ్ళీ మేము తీసుకున్నప్పుడు అట్లే అవుతుంది.
అట్లనే అవుతుంది. మేము గ్యారెంటీ లేదు లేదు అట్లేం ఉండదు.
ఏం మీరు తెచ్చేది ఒకటి మళ్ళీ ఇచ్చేది ఒకటి కూడా ఉంటుంది.
మా దాంట్లోనే ఇస్తాం సార్, మేము వేరేది ఏం మీరు ఏం డౌట్ ఉన్నా కూడా ప్రతి దాని మీద మా దాని మీద స్కానర్ చేసి నువ్వు ఏ విధంగా వాడాలనేది ఇంకో ఈ లేడీస్ కూడా ఇందాకటి వేసి ఉంచిన.
ఇప్పుడు ఈ లేడీస్ది కూడా ఇంకా బాగుందన్న. ఇప్పుడు మన లేడీస్ది కూడా ఇంకా చూయించింది, ఎందుకంటే మేము లేడీస్ కాబట్టి అర్థం. నేను అది తీసుకుంటా అని చెప్పిన, ఎందుకంటే అది బాగుంది అది లేడీస్కి
సరే సార్, నీకు దీనిలో డిఫరెన్స్ ఏం అర్థమైంది ఇప్పుడు?
ఇది వైట్ ఉంది, అది అట్లే ఉంది.
మళ్ళీ ఇది మంచిదా ఇది మంచిదా?
ఏమో వాడిన వాళ్ళకి తెలుసమ్మా.
ఇప్పుడు వాడి మేము యూజ్ చేసినాం కాబట్టి ఇప్పుడు మీకు ధైర్యంగా చెప్పగలుగుతున్నాము కదా.
మీకు తెలుస్తుంది. అవునవునవును, కరెక్టే.
ఇప్పుడు ఇందులో కెమికల్ని తీసేస్తాం లేదంటే ఇది ఎంత ఇప్పుడు మనం ఏం చేస్తాం, పొద్దు స్నానం ఇప్పుడు అటు ఇటు వెళ్ళి చెమట వస్తుంది, ఏదో ఒకటి పెట్టి కడుక్కుందాంలే అని చెప్పి పెట్టి సబ్బులు పెట్టి యూజ్ చేసి కడుక్కుంటుంటాం.
అట్లా
కానీ ఇప్పుడు మీన మాత్రమే నీట్గా అవుతాం కానీ లోపల చెడుగా అయితే తీసేయదు కదా, కనిపించదు కదా.
కనిపి అవునవును, కరెక్టే కరెక్టే.
ఒక సబ్బులేనా ఇంకేంటివన్నా?
మా దాంట్లో ఇప్పుడు అంటే ఆరోగ్యానికి కూడా ఉంటాయి, నూనె కూడా ఉండే అలాంటి విధానంగా అన్ని చెప్పడానికి అంటే ఇంట్లో మీకు అర్థమవుతుంది.
అంటే అవి నూనె కూడా ఉందంట.
అట్లా మనం బయటికి మొత్తం కెమికల్ తినకుండా
ఇప్పుడు అన్ని కెమికలే అవుతుంది.
గుడ్డీలు ఉన్నాయి తెల్ల
ఫోన్ వస్తుంది అక్క.
పర్లేదు కట్ చేయండి,
తెల్లవి లేవన్నా గుండీలు అయిపోయినాయి, గుండీలు
లేవండి.
ఫోన్ కాల్.
తెల్లవి అయిపోయినాయి అన్న.
వీడియోనే కట్ చేయండి.
మళ్ళీ ఏంటి కావాలమ్మా?